హలో హలో స్పాన్సర్ చేస్తున్నారు.
ఈ నలుగురు మనిషి ఈ Laddu బాధ్యత మీది. ఎన్నికైనా తప్పులైనా ఒప్పులైనా క్షమించి తినడం మీరు. సుబ్బారాము ఒక్కో ఒక్కో తిన్నా పర్వాలేదు, పది మనిషికి పంచి పెట్టామన్నా పర్లేదు. మీరు ఊతుకూర వండు నలుగురు మనిషి పాడుకుంటారు. మీరు వచ్చే సంవత్సరానికి ఒక నెల రోజులు ముందుకు తయారు చేసుకోండి. చేసుకొని మీరు ముందుకు అందించేస్తే మీ ఊతుకూర వండు పండుగ మళ్ళీ జరిపించుకుంటారు. ఇలాగే కేవలం ముందుకే సాగుతూ ఉంటారు. మూడు వేల ఎనిమిది వందల ఒక రూపాయి, పదమూడు వేల ఎనిమిది వందల ఒక రూపాయి, పదమూడు వేల ఎనిమిది వందల ఒక రూపాయి సొంతం చేసుకున్నారు Laddu. పసుడు గంగారాజు, నిక్కులు
పేరు చెప్పు. పసుపుల
సందీప్ కుమార్, పశువుల మత్తేరాజు, నిక్కుల శివమంజు సొంతం చేసుకున్నారు.
ఓకే.
ఇప్పుడు అయిపోయింది.
హలో హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మేమైతే Vinayak chavithi Laddu Vellam pata పాడాము. ఆ వేలం పాటలో ఆ Laddu ఎవరెవరు సొంతం చేసుకున్నారో నేను చూపిస్తాను. మా విలేజ్ అబ్బాయిలే ఆ లెవెల్ చూపిస్తాను. ఆ Laddu దగ్గర ఉన్నారు నలుగురు అబ్బాయిలు Laddu సొంతం చేసుకున్నారు. మొత్తం పదమూడు వేల ఎనిమిది వందల రూపాయలకి Laddu సొంతం చేసుకున్నారు. ఓకేనా, వాళ్ళు ఎవరో చూపిస్తాను. ఇదిగోండి, ఇతను మన పసుపుల మత్స్యరాజు, అలాగే పసుపుల గంగరాజు గారు ఇతను. హాయ్ చెప్పు. అలాగే నిక్కుల సందీప్ కుమార్ గారు, అలాగే నిక్కుల శివమంజు గారు, వీళ్ళు ముగ్గురు నలుగురు కలిసి Laddu అనేది సొంతం చేసుకున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి Laddu Laddu అన్నీ చేసి వీళ్ళు ఊరంతా పంచుదామనేసి ఇవన్నీ రెడీ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends.